కృష్ణయ్య గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది సాయి గణేష్ శర్మ గారికి. గట్టిగా చెప్పండి, చెప్పండి, చెప్పండి.
మధ్యాహ్నం.
అయ్యా కేకలు జరుగుతుంది. కొండబోయిన కృష్ణయ్య గారి చేతుల మీదుగా ప్రారంభం.
ఐదవ జత వారు కూడా రెడీగా ఉండాలా?
కొండబోయిన కృష్ణయ్య గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చెప్పండి, చెప్పండి, చెప్పండి. అల్లంరాజ్ కృష్ణయ్య గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చెప్పండి.
Okay okay.
అల్లంరాజ్ సోమయ్య గారు కూడా ప్రారంభించారు. గురు సుధాకర్ గారు కూడా వచ్చి గౌరవ గురు సుధాకర్ గారు వచ్చి కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. ఓకేనా?
జూనియర్ రణ అండి.
కర్ణాటక పుల్లారెడ్డి గారిని కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. గౌరవ గురు సుధాకర్ గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, కనబడే చప్పట్లు. మూడవ జత మూడవ జతమైనటువంటి ఈ యొక్క న్యూ కేటగిరి విభాగంలో శ్రీ శివశామలి స్వామి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం చిత్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పగ్గాల చేత పట్టి సారథ్యం వహిస్తున్నటువంటి యువకుడు అంటే చీపాడ వాస్తవ్యులు బాపనయ్య గారు, సాయి గణేష్ శర్మ. ఆహా! దూరగల వెంకట్రాముడు గారు చిన్న మిత్రుల వారు పదివేల రూపాయల దాత, వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. అన్న మీరు కమిటీ నెంబర్ దయచేసి సైడ్ ఉండండి. చాలా మంది లోపల ఉన్నదని మీరు గుంపులు గుంపులు సహకరించాలా, దయచేసి సైడ్ జరగాలా. ఆహా! ఏయ్! ఏమదే? రెండవ రౌండ్ పూర్తిగా సారీ మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత కన్నా మొదటి రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహా! అయ్యా బాపనయ్య వయసునంటే సరే. అయ్యా కేకల రావాలా విజయ్ కేకలు. ఆహా! పూస పామురెడ్డి గారు చిన్న మిత్రుల వారు ఐదు వేల రూపాయల దాత, వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. శ్రీపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు చిన్న మిత్రుల వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. కీర్తికేశుల మార్కల తిరుమల రెడ్డి గారు నక్కోనపల్లి వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఆహా!
తోకినాడు నూట యాభై నూట యాభై వేసినాడు ఇప్పుడు.
ఏది
నూట యాభై వేసినాడు అంట ఇప్పుడు తోలడం అడుగులు.
ఏంటి? విజిలేసే వాళ్ళు లేరు ఈ లాస్ట్ ఆ లాస్ట్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని కట్టుబడి రోగి మేడం గారి జత మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మొదటి స్థానానికి రెండవ రౌండ్లు పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! భయమా? భయమా? నేను దింపిన మందిని చూసి నీకు భయమా? ఆహా! కేక రావాలా విజయ్?
సురేష్ అన్న హాయ్ అన్న. సార్
ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని కట్టుబడి రోలీ మేడం గారు ఎడ్ల జత ఐదు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరాలా. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెళ్లిమూరు మండలం, కడప జిల్లా వారు పొలతల దేవస్థాన మాజీ చైర్మన్ రెడీగా రావాలండి, ఆలస్యం చేయదు. ఆహా! రాత్రి చింతామణి నాటకం చూశారు. చింతామణి నాటకంలో చిత్ర చంద్రేసినట్లేస్తుంది లెఫ్ట్ సైడ్ గిత్త. రాత్రి చూసినటువంటి పెద్దరాతన్న చింతామణి నాటకం ఏర్పాటు చేశారు. చింతామణి నాటకంలో చిత్ర చందులేసింది రాత్రి, అట్లేస్తుంది లెఫ్ట్ సైడ్ గిత్త. దాని నడక, దాని కత్త. ఆహా!
Gopireddy Prabhakar Reddy sir hi sir,
Chitra చిందులేసినట్టే బాపనాయా.
thank you sir.
Shri ద్వితీయకుంట నారాయణ సుబ్బన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గొల్లపల్లి వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు రెండు వందల అడుగుల దూరాన్ని కట్టుబడి రవి మేడం గారి జత ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జెడ్పీహెచ్ స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి లింగేశ్వర రెడ్డి సార్ గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. జెడ్పీహెచ్ స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి లింగేశ్వర రెడ్డి సార్ గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. ఆహా! ఏయ్! ఆహాహాహా! చింతామణి నాటకంలో చిత్ర చిందులేసినట్టే లెఫ్ట్ సైడ్ గిత్త ప్రదర్శన మాత్రం. ఎదురొచ్చిన వేసుకుంటూ పోవాలా? ఆహా! కేక రావాలా విజయ్ కేకలు.
జూనియర్ రానా కూడా
బాపన్నయ్య
జూనియర్ రానా అండి లెఫ్ట్ సైడ్ గిత్త చాలా చక్కటి ప్రదర్శన ఇస్తుంది గిత్త.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సర్లే సర్లే.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏమదే ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం. ఆహా! కేక ఏమయ్యా మీకే కరెంటు పాస్ కాల జనాల్లో? మధ్యాహ్నం సుక్క ముక్క వేయాలా, గట్టిగా కేకలేసి చప్పట్లు కొట్టాలా. ప్రతి జత మనకు ఎంకరేజ్మెంట్ చేయాలా గట్టిగా కేకలు. కడప జిల్లా అంటే పూరా మాస్, మాస్ కి కేర్ ఆఫ్ అడ్రస్. స్ట్రైట్ గా వెళ్ళిపోతాం ఏ పనైనా కూడా. ఆహా! ఆహాహాహాహా! కేక లక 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 బాపనయ్యా అయ్యాక ఒకటే కదులుతుంది. మంత్రాలకి చింతకాయలు రాలకపోవచ్చు, మాత్రం ఎద్దులు కదులుతాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. యాభై మూడు సెకండ్లు ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా! స్వామి శివయ్య గారు ధన్వాడ వాస్తవులు బియ్యం ప్యాకెట్ ఇచ్చినటువంటి దాత వారికి కూడా పేరు పేరున సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఆహా! కేక ఏయ్! ఏమిరా పిసపిసా చేస్తున్నావు? వీర బిడ్డలు ఒక్కళ్ళే ఉన్న తమ్ముంతో గుంపులుగా ఉండి. ఏయ్! ఆహాహాహాహా! ఇదే ప్రాంగణంలో ఆనాడు మా గురువు గారు పేర మధుసూదన్ రెడ్డి గారు ఈ యొక్క వద్దిరాల గ్రామంలో రైతు సంబరాలు ప్రారంభమైనప్పటి నుంచి కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వాఖ్యాతగా వివరించారు. వారికి కూడా వద్దిరాల గ్రామ ప్రజల తరపున వారి ఆత్మకు చేకూర్చాలని ఈ యొక్క కమిటీ నిర్వాహకుల తరపున మా గురువు గారు అయినటువంటి పేర మధుసూదన్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా వారికి కూడా పేరు పేరున ఆ యొక్క శ్రద్ధాంజలి కూడా ఘటిస్తున్నామండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత నిమిషం ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్న ఏడవ రౌండ్లు. ఆహా!
అవునన్నా, వజ్రాలు అంటే జమ్మోడి దగ్గర అనేది.
ఆహా! ఏయ్! శ్రీ పొలకల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్డెమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, మరి మండలం కడప జిల్లా వారి జత నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా! ఆహాహాహాహా! ఏయ్! ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని నిమిషం నలభై ఆరు సెకండ్ల వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా! ఆహాహాహా! ఏయ్! ఆహాహాహాహా! కేక! విజయ్! విధికి విధాతకి విశ్వాసానికి సవాళ్ళు విసరకూడదు. ఆహా! ఒకడు నాకు ఎదురైన వాడికే రిస్క్, ఒకడికి నేను ఎదురైన వాడికే రిస్క్. తొక్కి పడేస్తా బ్రేకులు బుల్డోజరే. ఆహా! సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అన్నా విశ్వనాథ్ రెడ్డి గారు వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలంటే ఆలస్యం జరగదు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు. ఆహా! సమయం నీకు మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు, పొలతల దేవస్థాన మాజీ చైర్మన్, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహా! ఆహా! ఏయ్! సమయం ఏడు రెండు నిమిషాలు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చాలా వెనకబడి ఉన్నారు. శ్రీ చేరెడ్డి చెన్నకేశ్వరరెడ్డి గారు, చరితా బిల్డర్స్, చిన్న వెంకట్ల వారు ముప్పై వేల రూపాయల దాత. కీర్తి కేసులు కోటిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు కుమారులు చిన్న వెంకట్ల వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. బైసాని నర్సయ్య గారు చిన్న వెంకట్ల వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. సార్ లానాడ సార్ పోలీస్ వారు వీళ్ళు బయట పంపించారు ఇక్కడ. సమయం ఏక్ మినిట్ కే లియే. ఆఖరి ఒకే ఒక్క నిమిషం. వీళ్ళందరినీ బ్యాచ్ అంతా బయటకు పంపించండి సార్. ఆహా! ఆహాహాహా! సమయం ముప్పై సెకండ్లు. ఆహా!
సమయం ఇరవై సెకండ్లు. ఆహా! సమయం పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
సెకండ్లు ఉన్నాయి. Second second.
మొదటి డ్రాలో మూడవ జత శ్రీ షేక్షావలి స్వామి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని అనగా మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ అండి. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు పెద్దలు పొలతల.